పెన్షనర్స్కి భారీ శుభవార్త, హైకోర్టు సంచలన తీర్పు అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయొద్దండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుంటే, చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి వెళ్దాం. పెన్షనర్స్కి సంబంధించి భారీ శుభవార్త అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాం. పెన్షనర్స్కి సంబంధించి AP హైకోర్టు మనకి కీలక తీర్పు అయితే ఇచ్చింది చూడొచ్చు. పదవీ విరమణ చేసిన ఈ యొక్క పెన్షనర్స్కి సంబంధించి 70 సంవత్సరాలు పూర్తయ్యాక 10% అదనపు క్వాంటం పింఛన్కి సంబంధించి చెల్లిస్తామన్న ప్రభుత్వ వాదనను హైకోర్టు కొట్టేసింది. ముఖ్యంగా పెన్షనర్స్కి సంబంధించి అదనపు పింఛన్పై మనకి కీలక ఆదేశాలు జారీ చేసింది. అదనపు పెన్షన్ వల్ల మనకి పెన్షనర్స్ ఇబ్బంది పడే పరిస్థితి అయితే ఉండదని చెప్పి చెప్పినట్టు చూస్తున్నాం. ఇక్కడ చూడొచ్చు, 70 ఏళ్ళు నిండాలన్న వాదన సరికాదు అని చెప్పి మనకి హైకోర్టు చెప్పింది. ముఖ్యంగా వృద్ధాప్యంలో ఉన్న పెన్షనర్స్కు అదనపు క్వాంటం పింఛన్ పెంచడం వల్ల కుటుంబ ఆర్థిక వైద్య ఖర్చులు అవసరాలు తీర్చుకునేందుకు సహాయపడుతుందని చెప్పడమే జరిగింది. ముఖ్యంగా పెన్షనర్స్కి సంబంధించి ఈ యొక్క పింఛన్ పెంపు విషయంలో రాష్ట్ర ప్రభుత్వాలు ముఖ్యంగా మనకి అమలు చేయాలి అని చెప్పి మనకి కీలక తీర్పు అయితే చూస్తున్నాం. 70 ఏళ్ళు నిండిన తర్వాతే ఈ యొక్క అర్హులని చెప్పినటువంటి దాన్ని మనకి కొట్టివేయాలని చెప్పి చెప్పిన చూస్తున్నాం. దీనిపై మనకి ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుని ముఖ్యంగా ఆదేశాలు జారీ చేసినటువంటి అవకాశం అయితే ఉంది. ఎటువంటి న్యూస్ వచ్చినా తప్పకుండా తెలియజేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.